నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడూ యోగాల గురించి చెప్పుకుంటుండేవాళ్ళం కదా. అయితే ఈసారి అక్టోబర్ నెల అంటే యోగాలన్నీ అయిపోయినాయి మనకి. ఇంకా అక్టోబర్ నెలలో మాస ఫలితాలు అనగా మనకి అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఈ యొక్క మాస ఫలితాలు, గ్రహ స్థితులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా అక్టోబర్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ 31 వరకు 2025 సంవత్సరం మొత్తం ఈ నెల భాగంలో మనకి ఎలా ఉంటుంది, గ్రహస్థితులు ఏమిటి అనేది చూసినట్టయితే ముందుగా సూర్యుడు కన్యా రాశిలో తులా అంటే కన్య నుంచి తులాలోకి అక్టోబర్ 17న ప్రతి నెల మనకి వచ్చే సంక్రాంతి ఉంటుంది కదా, మాస సంక్రాంతి, ఆ సమయంలో ట్రాన్స్ఫర్ అవుతున్నాడు. అయితే చంద్రుడు పూర్తిగా ఈ మాసమంతా కూడా అంటే అక్టోబర్ 6వ తారీఖు పౌర్ణమి దగ్గర నుంచి అమావాస్య వరకు ఇదే రాశిలో కంటిన్యూ అవుతాడు. కుజుడు కర్కాటకంలోను, బుధుడు కన్యా నుంచి తులాలోకి అక్టోబర్ 10వ తారీఖున ట్రాన్సిట్ అవుతాడు. గురువు మిథునంలో తిరోగమన దశలో సంచారం చేస్తాడు. శని భగవానుడు కుంభంలో తిరోగమన దశలో కొనసాగుతూనే ఉన్నాడు. శుక్రుడు సింహంలోను, రాహు మేషంలోను, కేతు తులాలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచార ఫలితము మనకి రాసుల వారీగా ఎలా ఉండబోతోంది అంటే కనుక తదుపరి రాశి కన్యా రాశి. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితులు అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసుకున్నట్టయితే కనుక సూర్యుడు 1, 2 స్థానాల్లోనూ, బుధుడు కూడా 1, 2 స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. కుజుడు 11వ స్థానంలోను, గురుడు 10వ స్థానంలో తిరోగమన దశలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు 12వ స్థానంలోను, తర్వాత శని భగవానుడు 6వ స్థానంలో తిరోగమన దశలో సంచారం చేస్తున్నాడు. రాహు 8, కేతు 2వ స్థానంలో ఉన్నారు. అయితే ఈ స్థానాల యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయంటే కనుక ముందుగా మంచి చూసినట్టయితే విజయము అంటే ఏ ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సక్సెస్, విజయం రావడము, జ్ఞానము, ఉద్యోగము, వ్యాపారంలో లాభాలు కలగజేస్తున్నాయి. అయితే మరి చెడు ఫలితాలు ఏమిస్తున్నాయ్యా అంటే కనుక అతిగా ఖర్చు, ఫ్యామిలీ ఇష్యూస్, ఈ రెండిటిలోనూ ఇబ్బందులు కలగజేస్తూ మిగతా వాటిలో లాభాలు తెచ్చిపెడుతున్నాడు. అయితే మరి విద్యార్థులకు ఏ అంశంలో కనబడుతోందంటే కనుక చదువులో చాలా వీళ్ళు తెలివితేటలతోనూ సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్ళబోతున్నారు. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో సక్సెస్ సాధిస్తారు, ర్యాంకులు తీసుకుంటారు. వీళ్ళు ఏదైతే గోల్స్ పెట్టుకున్నారో ఆ గోల్స్ ని రీచ్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అయితే ఆర్ట్స్, లిటరేచరు ఈ రెండు చదివే వాళ్లకు గుర్తింపుతో పాటుగా స్కాలర్షిప్ రావడము, విజయాలు సక్సెస్ సాధించడము, వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో విదేశాలు వెళ్ళడం కానీ, వేరే ప్రాంతానికి వెళ్ళి చదవడం కానీ, ఇలా వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది ఈ సమయంలో సాధించేటట్టుగా కనబడుతోంది. తర్వాత ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వోద్యోగులు ప్రమోషన్స్, రివార్డ్స్ తీసుకుంటారు. దీంతో పాటు గతంలో ఆగిపోయిన ఏరియర్స్ కానీ, లేదంటే వీళ్ళ క్యాడర్ పెరుగుదల కానీ, లేదంటే వీళ్ళకి సంబంధించినటువంటి అంశాలలో ఈసారి ఈ మాసంలో వీరు అనుకున్నది చేసేటట్టుగా గోచరిస్తోంది. తర్వాత ప్రైవేట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ఈ మాసంలో చాలా సాటిస్ఫాక్షన్ గా చక్కగా యథావిధిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. అయితే మీ యొక్క గతంలో చేసినటువంటి కృషి వల్ల కావచ్చు, మీ యొక్క టాలెంట్ వల్ల కావచ్చు, మీరు సాధించిన విజయాల వల్ల కావచ్చు, మీకు ఈ సమయంలో గుర్తింపు రావడంతో పాటు మీ ప్యాకేజీ పెరగడము, గతంలో ఏరియర్స్ ఆగిపోయి ఉంటే కనుక అవి తిరిగి మళ్ళా ప్రారంభం రావడము, దీంతో పాటు మీ పేరును విదేశాలకు సజెస్ట్ చేయడం కానీ, లేదా మరొక స్థానము మీకు ఇవ్వడం కానీ, ఏదో ఒక అంశంలో మీకు గ్రోత్ అనేది కనబడేటట్టుగా ఇక్కడ కనబడుతోంది. అయితే IT ఉద్యోగస్తులకు ఆన్ సైట్ ఛాన్సెస్ వచ్చే అవకాశము, శాలరీ కూడా మీకు హైక్ అవుతుంది. అంటే గత కొంతకాలంగా మీరు వెయిట్ చేస్తున్నది ఈ మాసంలో అయ్యేటట్టు కనబడుతోంది. తర్వాత వ్యాపారం, వ్యవసాయ రంగంలో చూసినట్టయితే కనుక వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. విస్తరణకు కానీ, పెట్టుబడులకు కానీ, లేదా కొత్త అంశాలు ఇందులో చేర్చడానికి కానీ, ఇలా అన్నిటికీ కూడా ఈ మాసము చాలా చక్కగా ఈ రాశిలో ఉండే వ్యాపారస్తులకు అన్ని లాభాలే, అన్ని బెనిఫిట్సే. కాబట్టి మీరు ఏ ప్రయత్నం చేసినా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే కొత్తగా కాంట్రాక్ట్స్ వస్తాయి, మీకు క్లయింట్స్ కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. అవి తీసుకునే ప్రయత్నం చేసుకోండి. ఇంకా వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క వ్యవసాయంలో మంచి పంటలు పండడంతో పాటు వాతావరణం అనుకూలంగా ఉండడంతో పాటు మీరు వేసిన పంటకు అధిక దిగుబడి రావడము, అది మార్కెట్లో విపరీతమైన రేటు పెరగడము జరిగేటట్టు కనబడుతోంది. మీరు మళ్ళా కొత్త పంటలు వేసినట్టయితే కనుక మీ ప్రాంతీయతకు సంబంధించినటువంటి పంటను వేయడంతో పాటు ప్రముఖంగా సజెస్ట్ చేసేది రైస్కి సంబంధించి, తర్వాత పత్తికి సంబంధించినటువంటి పంటలు వేసినట్టయితే కనుక కొంత లాభం వచ్చే అవకాశం కనబడుతోంది. రసాయన ఎరువుల వాడకం తగ్గించుకుని సేంద్రియ ఎరువుల వాడకం పెంచుకున్నట్టయితే మరింత మంచి జరిగే అవకాశము, మీ పంట నష్టపోకుండా ఉండే అవకాశం కనబడుతోంది. తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో అన్యోన్యమైన వాతావరణం కనబడుతోంది. ఎటువంటి ఒడిదుడుకులు ఈ మాసంలో కనిపించట్లేదు. అయితే ప్రాపర్టీ విషయంలో చూసినట్టయితే కనుక అంటే స్థిరచరాస్తులు కానీ కోర్టులో ఉండి ఉంటే అవి మీ పేరిట రావడంతో పాటు ఏదైనా ఒక వస్తువు, వాహనము, ఇల్లు ఇలా ఏదో ఒక పెద్ద అంశము కొనుక్కునేటట్టుగా గోచరిస్తోంది. అలాంటివి ఏమైనా ఉంటే కనుక దానికి సంబంధించిన ప్రణాళికలు వేసుకోండి. ఇంకా ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక చిన్న చిన్న జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలే తప్ప పెద్దగా అనారోగ్య సూచనలు అయితే ఈ మాసంలో కనిపించటం లేదు.
తర్వాత మీ ఇంట్లో ఎవరైనా పెద్ద వాళ్ళు ఉంటే కనుక, వయసు పైబడిన వాళ్ళు ఉంటే వాళ్ళ యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. కొంత ఇబ్బందికరమైన వాతావరణం గోచరిస్తోంది. తద్వారా ఖర్చులు పెరిగేటట్టుగా కూడా కనబడుతోంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించుకోవడము, ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉండే ప్రయత్నం చేసుకోండి. అదే మీకు చెప్పదగిన పరిహారము, బుధవారం రోజు గణపతి పూజ మీ ఇంట్లో కావచ్చు లేదా దేవాలయంలో కావచ్చు చదువుకున్నట్టయితే కొంత మంచి జరిగే అవకాశం కనబడుతుంది. పప్పు అంటే పసుపు రంగు వస్త్రాలు. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, బుధవారం రోజు గణపతి పూజ చేసుకోవడంతో పాటుగా మీరు నవగ్రహ ఆలయంలో బుధగ్రహానికి సంబంధించి ఆకుపచ్చ వస్త్రాలను కానీ, ఆకుపచ్చ ధాన్యాలను కానీ, ఆకుపచ్చ వస్తువులను, పళ్లను, కాయగూరలను మీ యథాశక్తి దానంగా ఇచ్చినట్టయితే కనుక కొంత బుధగ్రహానికి సంబంధించిన అనుగ్రహం పొందుతారు. దీంతో పాటుగా పచ్చపప్పు దానము, పచ్చపప్పు అంటే పెసర్లు అన్నమాట. ఈ పెసర్లను కనుక దానంగా ఇచ్చినట్టయితే, అంటే గోచారంలో ఈ దానాలు మీ యొక్క జాతకంలో ఉండే దోషాన్ని బట్టి పెసర్లు అంటే ఆకుపచ్చగా ఉంటాయి కదా, ఆ పెసర్లను కేజింపావు దానంగా ఇచ్చినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం ఉంది. దీంతో పాటు మీరు ఓం గం గణపతియే నమః ఈ మంత్రాన్ని ప్రతి బుధవారము 108 సార్లు చదువుకున్నట్టయితే బుధగ్రహ రీత్యా కావచ్చు లేదా మీ జాతక రీత్యా కావచ్చు ఏవైనా ఇబ్బందులు అడ్డంకులు ఉంటే సానుకూలంగా తొలగిపోయే అవకాశం కనబడుతోంది. నమస్తే. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతోంది, మాస ఫలితాలు, గ్రహస్థితులు, అసలు గత నెలలో కన్నా ఈ నెలలో ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక మీనరాశి వారికి అక్టోబర్ నెలలో 4వ స్థానంలో అంటే గురుడు 4వ స్థానంలో కర్కాటక రాశిలో ఉండడము అత్యంత శుభప్రదము. అయితే శని భగవానుడు 11వ స్థానంలో ఉండి లాభాలను పెంచేటట్టుగా గోచరిస్తోంది. రాహు 2వ స్థానంలోను, కేతువు 8వ స్థానంలోను ఉండడం వల్ల ఆర్థిక కుటుంబ సంబంధాలు సవాళ్లుగా మీకు మారతాయన్నమాట. ఛాలెంజెస్ అన్నమాట. ఆర్థిక పరంగాను కుటుంబ పరంగాను మీకు ఒక రకమైన ఛాలెంజ్లు ఏర్పాటు చేస్తాయి. అయితే సూర్యుడు 7వ స్థానంలో ప్రారంభమయ్యి మధ్య నెలలో 8వ స్థానానికి వెళ్ళే అవకాశం కనబడుతోంది. బుధుడు, శుక్రుడు, కుజుడు సమయాన్ని బట్టి ఆర్థికంగాను, సంబంధాలు అంటే రిలేషన్స్ మీద, ఉద్యోగం మీద తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు వీళ్ళు. అయితే విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో మంచి ఫలితాలు సంపాదిస్తారు. కాన్సన్ట్రేషన్ బలంగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో సక్సెస్ సాధిస్తారు. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ప్రమోషన్స్, బదిలీలు, కొత్త కొత్త అవకాశాలు, కొత్త బాధ్యతలు నిర్వహించేందుకు అవకాశం ఏర్పడుతోంది. మీ ప్రతిభ కూడా గుర్తించేందుకు అవకాశం ఉంది. ప్రైవేట్ రంగంలో చూసినట్టయితే కనుక జీతాలు పెంచడంతో పాటు కొత్త ప్రాజెక్టులు కూడా మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. సీనియర్స్ నుంచి విపరీతమైన సపోర్ట్ మీకు అందుతుంది. అయితే IT రంగంలో ఉన్న వారికి ఆన్సైట్ అవకాశాలు ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతోంది. కొత్త టెక్నాలజీ మీరు నేర్చుకోవడం వల్ల అనుకూలంగా ఉండడంతో పాటు మీ పెర్ఫార్మెన్స్ మీద మేనేజ్మెంట్ ఇంప్రెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. IT ఉద్యోగస్తులు ఈ విషయంలో శ్రద్ధ పెట్టండి. వ్యాపారస్తులు చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో విస్తరణకు చాలా చక్కగా ఉండబోతోంది. కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయి, తీసుకునే ప్రయత్నం చేసుకోండి. భాగస్వామ్య వ్యాపారాలు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి. ట్రేడింగు, కన్సల్టెన్సీ, రియల్ ఎస్టేట్ ఈ రంగాలు లాభాలను సాధిస్తాయి. అయితే విదేశీ సంబంధాలు కలిగినటువంటి వ్యాపార ఒప్పందాలు కానీ, లాభదాయక ఒప్పందాలు కానీ ఈ సమయంలో మీకు వస్తాయి. అవి తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అప్పుల సమస్యలు క్రమక్రమంగా తగ్గే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది. వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక ఈ నెల చాలా అనుకూలంగా ఉండబోతోంది. వర్షపాతం సరిగ్గా ఉండడం వల్ల మంచి పంట, మంచి దిగుబడి, దానికి తగ్గ ధర వచ్చే అవకాశం కనబడుతోంది. గింజలు, పప్పు ధాన్యాలు, వరి, పత్తి, మిరప ఈ పంటలు వేసినట్టయితే కనుక మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. పశుపోషణ ద్వారా మంచి లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. కొత్త సాంకేతిక పద్ధతులు అనుసరిస్తే కనుక మంచి మేలు జరిగే అవకాశం ఉంది. రాజకీయ రంగం చూసిన వారికి అయితే కనుక ఈ నెలలో మీకు నేమ్ అండ్ ఫేమ్ వచ్చే అవకాశము, పెరిగే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతోంది. ప్రజల ఆదరణ పెరుగుతుంది. పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు సమయానికి అందుబాటులోకి వస్తాయి. కొత్త పదవులు, కొత్త బాధ్యతలు, కొత్త ప్రదేశాలు అన్ని చక్కగా సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. మీ మాటకు ప్రజలలో ఒక విలువ, ఒక గౌరవము, నమ్మకము ఇవి ఏర్పడే అవకాశం ఉంది. విపక్షాల పైన విజయాలు సాధిస్తారు. విపక్షాలంటే ప్రతిపక్షాల మీద విజయాలు సాధిస్తారు. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో చాలా ఆనందంగా ఉండబోతోంది. సౌఖ్యంగా ఉంటుంది. దాంపత్య జీవితం చక్కగా ఉండబోతోంది. పిల్లల విద్య, ఉద్యోగము శుభవార్తలు వస్తాయి. శుభవార్తలు వింటారు. శుభకార్యాలు కూడా చేసేందుకు కనబడుతోంది. ఆస్తి కొనుగోళ్లు, వాహనాల్లో మార్పులు కూడా మంచి జరిగే అవకాశము, అలాంటి థాట్స్ కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. సోదర సోదరీమణుల్లో సత్సంబంధాలు నెలకొంటాయి. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంకా మీ ఆరోగ్యం చూసినట్టయితే కనుక సమస్యలు, ఇబ్బందులు, ఆపరేషన్స్ చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. జీర్ణ వ్యవస్థకు సంబంధించి, తలకు సంబంధించి ప్రమాదాలు కానీ, ఇబ్బందులు కానీ, ఆపరేషన్స్ కానీ జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే క్రమబద్ధమైన ఆహారం తీసుకోవడము, వ్యాయామం చెయ్యడము, మానసిక శాంతిని పెంపొందించుకోవడము చేసినట్టయితేనే తప్ప మీకు అనారోగ్యం అనేది తగ్గేందుకు అవకాశం కనబట్టలేదు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించుకోండి. ఇది మీకు చెప్పదగిన పరిహారాలు. దత్తాత్రేయ స్వామివారి ఆరాధన చేయడంతో పాటు స్వామివారి యొక్క ఆలయ దర్శనం చేసినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం ఉంది. అయితే మరొకటి ఏంటంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకున్నట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే గురువారాల్లో పసుపు, బంగారము, శుక్రవారాల్లో పాలు, వస్త్రాలు దానం చేయండి. మిగతావన్నీ చేస్తారేమో కానీ బంగారం చచ్చినా చేయరు. అది మనకి శాస్త్రంలో ఉంది కాబట్టి చెప్పడం చెప్పాను, చేసిన వాళ్ళు చేసుకోవచ్చు. అయితే ఆలయంలో దీపారాధన చేసినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే గోశాలలో పశువులకు మీ పేరిట, అంటే ఆవులకు మీ పేరిట మీ చేత్తో పచ్చగడ్డిని తినిపించినట్టయితే కనుక గ్రహరీత్యా కానీ గోచారరీత్యా కానీ ఏవైనా ఇబ్బందులు దోషాలు ఉంటే కనుక సానుకూలంగా తొలగిపోయి మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఇది అక్టోబర్ నెలలో మీనరాశి వారికి చెప్పదగిన పరిహారాలు, సూచనలు. నమస్తే.